మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా చాలా సిద్ధమైంది అందరూ కూడా ప్రసాదాలు ఇంకా కూడా నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక స్వాములకి ఆహ్వానించి భోజనం పెట్టాలని ఐదు సంవత్సరాల కోరిక నా మనవుడు తీర్చాడు ఇప్పుడు నా మనవుడు నెల ఆరు రోజులు ఆరు రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాము మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకు ఆశీర్వదనం ఇవ్వాలి అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం నేను ప్రత్యక్షంగా పిలవలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని అయ్యప్ప ఆశస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా మనందరి కుటుంబాలకు ఉండే విధంగా మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా మంచి బుద్ధులతో మంచి మనస్తత్వాలతో మనందరూ కూడా ఉండే విధంగా ఈ రోజు మీరందరూ కూడా చేసినటువంటి కార్యక్రమానికి సర్వదా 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 మీ అందరూ కూడా కృతజ్ఞతలుగా ఉంటామని కూడా తెలుసు కూర్చోండి కూర్చోండి ఇంకా కూడా జ్యోతిలు వెలిగించాలని కూడా నిర్వాహకులు బయట నుంచి కూడా చాలా మంది వచ్చిన్నారు దూరాభారం ఉంది ఇంకా కావలే కాదు అల్లూరు దగ్గట్టి భోగోలు అన్ని ప్రాంతాల నుంచి సివిల్ స్వామిలు కూడా వచ్చిన్నారు కాబట్టి మనం అందరం కూడా మన ఎవరికైతే రుత్విక్గా మనం పెట్టామో ఆయన అడుగు జాడల్లో ఉండి ఆయన బాటలో మన అందరం కూడా నడిచి ఆయన ఏ సంకల్పం అయితే చేశాడో ఆ సంకల్పం ప్రకారం మనందరం కూడా పోదామని తప్పకుండా నిజంగా మీరు గంటసాలని బాలసుబ్రహ్మణ్యాన్ని అందరినీ మైమరిపించేసి నిజంగా పాడుకుంటే నాకు కూడా టైం లేదు అయితే మనం ఇంకా ఒక గంట ముందుగానే ఉంటే ఇంకా నాలుగు పాటలు ఎక్కువగా పాడుకుని ఉండడానికి అవకాశం ఉండేది తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా కావల నడిపొట్టిన మంచి కార్యక్రమంగా మనందరం కూడా చేసుకుందాం ఒక ధర్మం మన హిందూ సనాతన ధర్మం ఈరోజు మూడు సముద్రాలు ఒక హిమాలయ పర్వతం మనం రక్షిస్తూ హిందూ దేశం ఎన్ని ప్రపంచ దేశాలు ఏకమైన మన దేశానికి ఎదురు లేక అంటే మన సనాతన ధర్మం మన హిందూ ధర్మం ఆ హిందూ ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో మొట్టమొదట అయ్యప్పలు దీనికి నాంది పలికారు నలభై రోజుల పాటు దీక్షని చేసి హిందూ మతం మీద హిందూ యొక్క జీవితానాల మీద ప్రజల్లో మక్కువను పెంచితే ఈరోజు అన్ని రకాల మాల మాలలు వచ్చినాయి అన్ని మాలలకి అంకురార్పణ అయ్యప్ప మాల అయ్యప్ప దీక్షను చూసే నలభై రోజుల పాటు ఒక దీక్షను మనం చేయగలిగితే ఆ నలభై రోజుల్లో మనం మనకు ఉన్నటువంటి ఏ లక్షణాలు అయితే మనం ఈ నలభై రోజులు అలవరుచుకున్నాం ఆ లక్షణాలన్నీ కూడా వస్తాయని మండలి కాలం పాటు ఈ దీక్ష చేయాలని చెప్పి మన సనాతన ధర్మం నేర్పింది ఈ రోజు మీరు అందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ పృత్వికి మనం అందరం కూడా వెంకటేశ్వరులకు అప్పచెప్పుం కాబట్టి దయించి వెంకటేశ్వరుల ఆధ్వర్యంలో తదుపరి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుని థ్యాంక్ యూ తర్వాత పడి అయిపోయిన తర్వాత గురుస్వాములు అందరికీ కూడా స్టేజ్ మీద చిన్న చిరు సన్మానం ఉంది దయించి అన్నిదా భావించకుండా అందరూ ఉండి తప్పకుండా ఆశీర్వచనం ఆ గురుదేవుని యొక్క ఆయే యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా నాకు కూడా దీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరూ కూడా గురుస్వాములు దాంట్లో పాల్గొని వచ్చేందుకు కూడా కోరుతున్నాను థ్యాంక్ యూ మైకులు ఇచ్చేయండి మైకులు ఇచ్చేయండి ఆయన